Hi friends, ఈరోజు అయితే నేను మా ఆవిడ సరదాగా అలా పొలం దగ్గరికి వెళ్ళాము. చూడండి, ఒక రేగి చెట్టు మాకు కనిపించింది. ఆ రేగి చెట్టుకి అయితే విపరీతంగా రేగి పండ్లు కాసాయన్నమాట. అయితే మా ఆవిడకి ఎంతో ఇష్టమని నేను ఆ రేగి పండ్లను కోసి ఒక బాటిల్లో వేస్తున్నాను. రేగి పండ్లు కోయడానికి నాకు ఎంతో కష్టంగా ఉంది, ఎందుకంటే విపరీతంగా ఈ చెట్టుకు ముళ్ళులు ఉన్నాయి. చూడండి, చేతికి ఎక్కడ గుచ్చుకుంటాయన్న భయంతో కోస్తున్నాను. అయితే రేగి పండ్లు చిన్న చిన్నవిగా ఉన్నాయి, దానికోసమే కోసి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాటిల్లో వేస్తున్నాను. సైజు చాలా చిన్నగా ఉంది. అయితే రేగి పండ్లు విపరీతంగా ఉన్నాయి, దాంతోపాటు కూడా దోర పండ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకనే నేను కర్రతో రాలపలేదు. మొదట అయితే నేను కర్రతో రాలపుదాం అనుకున్నాను, కానీ ఈ దోర పండ్లు కూడా రాలిపోతాయని నేను కర్రతో రాలపలేదన్నమాట. మామూలుగా అయితే మనకు జనవరి నుంచి ఈ రేగి పండ్లు స్టార్ట్ అవుతాయి. అయితే ఇప్పుడు మనకి జూన్ నెల అయినా కూడా చూడండి రేగి పండ్లు ఈ చెట్టుకు అయితే ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.